సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to balamani muchatlu. Come on come on come on, అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఇక మా జాహ్నవి ఇప్పుడే లేచింది. సో మా ఛానల్లో సండే రోజు కాబట్టి సో మార్నింగే వీడియోస్ అప్లోడ్ అయిపోయినాయి. రైడర్ మల్లేష్ ఛానల్లో పతంగుల దొంగలు, రైడర్ మల్లేష్ A to Zల dairy milk దొంగలు. డైరీ మిల్క్ దొంగలు ఎవరు చెప్పుకోండి, ఎవరు ఎవరు ఇవే డైరీ మిల్క్ దొంగ. నేనైతే ఇప్పుడే గుడ్డు పెట్టుకున్నా నెత్తికి.
వాసన వస్తుంది.
వాసన వస్తుంది మరా, ఇంటికి ఇట్లా పెరుగుతాయి నాకు. ఇగో ఇక ఫ్రెండ్స్, మేము ఇప్పుడే సండే కదా, సో మార్నింగ్ టిఫిన్స్ ఏమి ఉండే కాబట్టి రాత్రి అన్నం మిగిలిన అన్నము ఇట్లా గుడ్డు ఫ్రై చేసుకున్నాం.
Egg
Egg fried rice చేసుకున్నాం. సో ఇది ఇప్పుడే మా గాయత్రి అయితే నెత్తి పెట్టేసుకుంది,
గట్టి అవుతుంది.
గట్టిగా అయిపోయింది, నా ఇంటికి అయితే గట్టింది. నెక్స్ట్ మా జానవి కోసం, ఇది మా జానవి కోసం పెట్టినాం. మా జానకి నేను పెడతా గుడ్డు, నేను పెడతా గుడ్డు. జాను కమాన్ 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 దా, గుడ్డు పెడతా నీకు. ఎన్నికలకు
నువ్వు మటన్ వద్దా? బొట్టు వద్దా?
బోటి ఇప్పుడే ఎందుకు? అమ్మమ్మకు బియ్యం ఇచ్చినా పో, బగారణం చేస్తుంది.
ఇచ్చిన మూత కావాలండి.
ఇచ్చినా పో అబ్బా, అది పుదీనా ఇచ్చినావా?
ఇచ్చిన, అన్ని ఇచ్చి.
అన్ని ఇచ్చేసినావా? సరే జల్దిరా. ఈరోజు సండే, సో పిల్లలందరికీ 1 o'clock రమ్మని చెప్పిన.
చూడే అనుకో.
సో వీడియో తీయాలి మేము. సో వీడియో పేరు వచ్చేసి సో జాహ్నవి బిజినెస్. ఈ వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవ్వరు మిస్ కాకండి. సో నెక్స్ట్ వీక్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తా. సో జాహ్నవి బిజినెస్ చేస్తే ఎట్లుంటుందో మీకు ఈ వీడియోలో ఉంటుంది, ఎవ్వరు మిస్ కావద్దు, ఓకేనా? గాయత్రికి, మా గాయత్రి వాళ్ళకు సండే సండే ఏమి ఇస్తున్నారు?
Lab activity.
Sunday Sunday మా గాయత్రి వాళ్ళకు యాక్టివిటీస్ ఇస్తారు. సో లాస్ట్ సండే అయితే ఒక యాక్టివిటీ చేసి పంపించిన, సో వాటర్ ప్యూరిఫైది. ఈ సండే ఏమి ఇస్తారో ఇచ్చిరా ఆల్రెడీ? చూడాలి ఏమి ఇచ్చారో, ఇంకా మెసేజ్ పెట్టలేరు. సో మీకు ఇటు యాక్టివిటీస్ ఇస్తురా ఫ్రెండ్స్? మీరు నారాయణ స్కూల్ ఒకవేళ అయితే కింద కామెంట్ చేయండి. సో మీ అందరికీ యాక్టివిటీస్ ఇస్తురా, ఇస్తే మీరు చేస్తుర్రా, ఓకేనా? సో బాగుంది యాక్టివిటీస్ సండే రోజు మంచిగా. సో ఫైనల్గా మా ఇన్స్టాగ్రామ్ ఐడికి రైడర్ మలేష్ 2552 ఐడికి సో 25,000 ఫాలోవర్స్ అయితే క్రాస్ అయిపోయారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఎంతమంది?
సో నేను మొన్న జనవరి 1 రోజు వీడియో ఒకటి అప్లోడ్ చేసిన, అంటే వీడియో తీసేటప్పుడు వ్లాగ్ తీసేటప్పుడు 24,200 ఉండే. సో నిన్న నేను వీడియో అప్లోడ్ చేసిన జనవరి 1 వీడియో సాటర్డే రోజు. సో సాటర్డేకి 25,400 అయిపోయారు, అంటే 1000 మంది పెరిగిపోయారు జస్ట్ 2 డేస్లో. Thank you so much అండి. సో మా వీడియోలు గిట్ట ఇన్స్టాగ్రామ్లో గిట్ట మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, అందరికీ చాలా thanks. So మీకోసం ఇంకా మంచి మంచి రీల్స్ చేస్తాం. సో ఆ ఇన్స్టాగ్రామ్ ఓన్లీ నేను మా balamani మట్టుకే ఉంటాం. సో పిల్లలు ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ రారు, ఎప్పుడో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే వస్తారు. సో పిల్లలు ఓన్లీ యూట్యూబ్ వరకే, వాళ్ళు ఇన్స్టాగ్రామ్ ఇంకా వాళ్ళని దింపలేను. సో నాకు ఇంకా టైం ఉంది. సో ఓన్లీ నేను మా balamani వరకే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. సో ఫేస్బుక్ ఇటు ఉంటుంది. సో ఫేస్బుక్ వచ్చేసి సేమ్ రైడర్ మల్లేష్ 2552 ఫేస్బుక్ ఉంటుంది. సో అందులో గిట్ట ఫాలో అవ్వండి. సో అందులో ఫాలోవర్స్ పెరుగుతలేరు. సో ప్రజెంట్ అయితే 17,000 మంది అయితే ఉన్నారు, ఓకేనా? సో దాన్ని గిట్ట కొంచెం ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? జాను దాయిగా జల్దీ జాను పాపా.
ఎండ ఎంత మంచిగా వచ్చింది. ఆ పూజ
ఎండ మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఇక రోజు మార్నింగ్ ఇక్కడ కూర్చుంటాం. ఎంతసేపు వేస్తావు బ్రష్?
ఇగో అమ్మ కింద బ్యాగ్ రుబ్బుతుంది, దీనికి మూత పెట్టిన.
నడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కాబట్టి మా అమ్మమ్మ మా కోసం ఏమేమి ప్రిపేర్ చేస్తుందో కింద పోయి చూద్దాం. కోసం మా అమ్మమ్మతో ముచ్చట పెట్టుకుని వద్దాం ఫ్రెండ్స్, ఓకేనా?
తలకాయ కూర వండుతున్నా, బగారన్నం వండుతున్నా.
చూపి చూపి, జరు జరు జరు.
ఉండు, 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 ఉండు.
ఇది ఏం కూర? ఇది తలకాయ కూర.
తలకాయ కూర.
బ్రెయిన్ ఇది
అగాడు వండాలి ఇంకా అన్నమైన తర్వాత.
ఇక చూడు ఫ్రెండ్స్, ఇది అయితే బ్రెయిన్, అది తలకాయ కూర, ఇది బాగా అన్నం అవుతుంది.
ఇదో ఎదురు టేస్ట్.
అమ్మ కాలుతుంది.
ఊపుతున్నా.
ఉప్పు వచ్చింది, మరి తింటూనే ఉన్నది.
పట్టు. ఏం తింటుంది?
కొంచెం అయ్యు, కొంచెం కొంచెం కొంచెం
ఏం తింటుంది ఆమె?
కొంచెం ఉప్పు తక్కువైంది.
ఉప్పు తక్కువైంది. అన్నంలో ఉప్పు ఉంటాయి కాబట్టి.
కానీ జాని అడుగు.
కర్రజాను ఏం కాదు సార్, అంటే మోషన్స్ పెట్టింది.
ఎందుకు ఈ బిస్కెట్ ఎవరికి? అయ్యో ఏంది ఇది ఓపెన్ చేసింది.
నేనే తింటున్నా.
ఫ్రెండ్స్ మేము రోజు నైట్ ఈడన ఇలా వండుకుంటాం. ఇక టోపీ ఎటు వండుకున్న టోపీ ఏడుందో నేను ఏడున్నాను. అయ్యో మా జాన్ టోపీ అయితే ఆడుంది, నాది ఈడనండి ఉంది. రోజు ఎడికలు తెస్తాడు, గిడ వాడేస్తాడు. చూడు ఫ్రెండ్స్, ఇగో ఇగో ఈడనే ఉంది బెల్ట్ అల్లి కార్డులు.
ఎవరిదా చూడు.
అయ్యో
గాలైతే వేసినావు.
ఇగో ఇది నాది, ఇది నీది కదా, ఇది నీదే కదా. నీ హ్యాండ్ రైటింగ్ మ్యాచింది ఏడుంది చెప్పు. నీ హ్యాండ్ రైటింగ్ మ్యాచ్ ఉంది, పైన సైకిల్ బుట్టలు ఉంది.
అవును.
మంచిగా.
మస్తు అయింది. అన్నంలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువ.
ఉప్పు తక్కువ.
ఆహా, ఇలా అన్నం లేస్తా కదా.
అయినా సరే కొంచెం వెయ్యి.
ఎక్కువైతే తీస్తాము అన్నం.
కొంచెమే, కొంచెమే. జరుగు కలిపిగా. ఏమైంది, సుస్సు అంటున్నావు?
ఇది లాగేసిన కూడా ఓపెన్ అయితే చూపియరా?
నాకే వంట పెట్టి ఏం చేస్తుంది అమ్మ?
నువ్వు లాకేయలే.
ఇగో చూపిస్తా.
మమ్మీ ఏం చేస్తుంది కదా?
ఒకసారి ఇట్లనే ఓపెన్.
నీలాగానే తిక్కలు తిక్కలు ఉంది అది.
నేను కింది కన్నా చూపిస్తాను. పై కన్నా ఇటు కింది కన్నా.
నన్ను తిక్కలు డౌన్ చేసింది డ్రెస్. చూసిర్రా, నన్ను తిక్కలు డౌన్ చేసింది.
పైకి ఉందా ఇప్పుడు? ఇంకా ఇప్పుడు పైకి ఉందా? కిందికని ఓపెన్ చేసిన. నువ్వు ఓపెన్ చేయి. ఏ లైట్ అయ్యో.
వీడే.
ఎందుకు? దగ్గర చూడు బేట, ఇప్పుడే ఊడ్చిన ఇల్లు కానీ.
ఏంది?
నేను డైరెక్ట్ తీస్తాయి.
నేను డైరెక్ట్ తీస్తా.
కాదు.
ఇంకో పైకన్నా నువ్వు ఎట్లా వేస్తున్నావు తెలుసా? ఇట్లా ఉందా? ఇట్లా పైకన్ను నీవు వస్తలేంది. ఒక బిస్కెట్ ఇవ్వ నాకు.
మామ బిస్కెట్ తింటుంది, బిస్కెట్.
చిన్నపిల్ల మా అమ్మమ్మ.
బిస్కెట్ తింటుంది, బిస్కెట్.
అప్పట్లో.
ఏ నాకు ఒకటి ఏమన్నది. దీని మీద డిజైన్ చూడు ఎట్లుంది. సో ఇట్లా ఇకో కాఫీ కాఫీ.
తిక్కలు తిక్కలు చేసింది.
ఏ దీని మీద ఏముంది? దీని మీద ఏముంది చదువుతాను, నాకు చదవడానికి వస్తలే.
దీని మీద
అనమాట. Rock paper scissors shoot. Rock paper scissors shoot. అరే, rock paper scissors shoot.